ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈరోజు అయితే మీకు మట్టి పాత్రలు చూపిస్తున్నాను. ఏ మట్టి పాత్రలు ఎలా వాడుకోవాలి అనేది, ఏవి మనకి నాణ్యమైనవి, ఎలా మన్నుతాయి అనేది చెబుతాను. అందులో వంట అనేది ఎలా చేసుకోవాలి, మట్టి పాత్రను ఎలా భద్రపరచాలి అనేది చెబుతానండి. మరి ఇన్ని మట్టి పాత్రలు ఉన్నాయి కదండి. రాత్రి మా వారు ఒక గిఫ్ట్ తెచ్చారండి నాకు, ఇలాంటి మట్టిదే. ఏంటా అనుకుంటున్నారు కదా, నేను చూపించేస్తాను మీకు. అయితే మరి మట్టి పాత్రల గురించి చెప్పాలి అంటే ఈ మెటీరియల్ కన్నా అది ఈ మెటీరియల్ కన్నా ఈ మెటీరియల్లో మంచిదండి. ఇది చాలా తక్కువ, ఇది చాలా ఎక్కువ. కానీ ఇది మనకి డాబు కోసం, సరదా కోసం, అబ్బా మట్టి పాత్ర ఇంత బాగుంది, ఇంత మోడల్గా తయారవుతున్నాయని డబ్బులు ఎక్కువ పెట్టి కొనేసుకుంటాం. కానీ ఇది మన్నికైతే బాగోదండి. తర్వాత మనం వంట చేసేటప్పుడు జిగురుగా బంకలాగా వస్తుందండి. మరి రంగో మరి ఇది ఏంటో తెలియదు, దానివల్ల మంచో చెడో నాకు తెలియదు. కానీ ఈ పాత్ర అయితే మన్నదండి. ఎందుకంటే ఇది మూడు వందల యాభై పెట్టి కొన్నానండి ఎగ్జిబిషన్లో. సరే తెచ్చాను. రెండు మూడు వంటలు వండేటప్పటికి ఏమైందో చూపించైనా మీకు. మరి చక్కగా ఇదిగోనండి, ఇలాగా పగుళ్ళు వచ్చేసినాయి చూసారా. పగుళ్ళు వచ్చేసి మనం వండే వంట లిటు బిట్టు లీక్ అయిపోతుంది, నూనె కానీ అందులో ఉండే వాటర్ కానీ. దానివల్ల ఇంక ఈ పాత్ర పనిచేయదండి. మూత అయితే పనిచేస్తుంది కానీ వాడటానికి పనిచేయదు. ఇంత బాగుంది కదా సరదాగానా అని కొన్నాను. కానీ ఇలాంటి పాత్రలు కొన్నాను. అప్పుడే ఇలాంటి మెటీరియల్ది కళాయి కొన్నానండి. కళాయి కొంటే ఆ కళాయి ఉల్లిపాయ వేపుతుంటే పెట్టుకుమని పేలిపోయింది. అయితే అలా మన్నదేమో అనిపించింది అప్పుడు. ఆ తర్వాత మరి ఇది కొనకూడదు కదా, కానీ వాళ్ళు బతిమాలుతారని తీసుకున్నానే అనుకోండి. కానీ ఈ చాలా తక్కువకి వస్తాయి మనకి. ఒరిజినల్గా మట్టి, మంచి మట్టితో చేసి కాల్చి అమ్ముతారు. మా అక్క, మా తోబుట్టువు అత్తోరు ఇంటి దగ్గర ఈ మట్టి పాత్రలు తయారు చేస్తారన్నమాట. నా కోసం అక్క తీసుకురమ్మని అడిగి కొని ఉంచుతూ ఉంటుందన్నమాట. అయితే ఇగో ఈ రెండు దాకలో కొన్ని సంవత్సరం దాసి ఉంచింది నా కోసం, వెళ్ళి తెచ్చుకున్నాను. అప్పటి నుంచి వండుతున్నాను సంవత్సరం నుంచి. ఈ రెండిట్లకి ఎంత ఇచ్చింది అనుకుంటున్నారో, యాభై రూపాయలు ఇచ్చిందంట అక్క. యాభై రూపాయలు ఇచ్చి తీసుకుంటుంది. అక్కడ మరి తయారు చేస్తారు కదా, తెలిసిన వాళ్ళని ఇంకా తక్కువకి ఇస్తారన్నమాట. అయితే నేను ఐదు సంవత్సరాల కింద కొన్నప్పుడు ఇది కిలో బియ్యం ఉడుకుతుంది కదా అని అలానే కిలో బియ్యం బిర్యానీ చేయొచ్చని కొన్నానండి. మరి నా చిన్నప్పుడు ఇలాంటి కుండలో అన్నం వండుకునేవారు, నీళ్ళు కాసుకునేవారు. ఇలాంటి దాకలలో మరి నెయ్యి కాసుకున్న, మరి కూరలు వండుకున్న, చారులు పెట్టుకున్న మట్టి దాకలే. మరి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాడకం నాకు తెలుసండి. మరి అలానే ఈ ఈ దళసరిగానే ఉన్నాయి కానీ కొంచెం మన్నకం పర్వాలేదండి, మాడుతుంది. మట్టి దాకా అనేటప్పటికి మాడుతుంది. మాడకుండా దగ్గరుండి చూసుకోవాలి. మాడిన ఐటము మనం మామూలుగా వేరే గిన్నెల్లో వండుతాం కదా, అది మాడితే ఏమిటి మనకి వాసన, ఆ మాడు వాసన తినలేము, రుచి ఉండదు కదా. కానీ మట్టి పాత్రలో మాడినా కూడా రుచి ఏమీ కోల్పోదు, మరి మాడు వాసన రాదు. కానీ పాత్ర తోమడానికి అడ్డుగా గట్టిగా తోమాలి కాబట్టి పోతుంది కాబట్టి మాడకుండా చూసుకోవాలి మట్టి పాత్ర. సరే అయితే అలా చేసుకుంటూ ఉంటాను. మనం ఇలా ఇలా ఏపి వండుతాం కదా, ఆ తర్వాత గరిటె ఇలా పెట్టామనుకోండి, ఇలా కింద కొంచెం కూర ఐటమ్ ఇలా లేచి ఆ వాటర్ లాగా ఉండేది కిందకి చేరి మాడదు గిన్నె. అలా పెడుతూ ఉంటాను నేను. లేదు దగ్గరుండి వండుకుంటే దాని అంత ఉత్తమే లేదనుకోండి. చక్కగా ఈ పాత్రలో అలా వండుతూ ఉంటున్నాను కదా. ఇంకా కొన్నానండి, అప్పుడు మూడు వేల ఐదు వందలు పెట్టి కొన్నాను నేను. ఇలాంటి కుండ చిన్నదోటి, మరి గ్లాసులు, బుల్లు బుల్లు దాకలు, బుల్లు బుల్లు కుండలు అన్నీ మూడు వేల ఐదు వందలు అవినాయి. ఇవి అయితే రేటు తక్కువ ఉంటాయండి. ఇలాంటి మెటీరియల్ అయితే ఇలా తయారు చేసి రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ మన్నదో మా వారు తెచ్చిన గిఫ్ట్ ఏంటో చూపించేస్తున్నాను చూసారా. మట్టి అట్లా వేణం తీసుకొచ్చేసారండి నాకు. ఇది మంచి భలేగా సపోర్ట్ ఇచ్చి చాలా బాగుంది కదా. అయితే మా వారు ఇలా నేను కొంటున్నాను అనుకోండి, ఇలాంటివి తిడతారు నన్ను, ఎందుకు అలాంటివన్నీ సాకరీ తప్ప ఎందుకన్నీ కొనేసుకుంటావు, ఏమన్నా పనికొత్తాయా, అంత అవసరం ఏముంది, ఉన్నాయి కదా అలాగే ఇలా అని అంటారు, డబ్బులకు వచ్చాము అంటారు. కానీ ఆయనే కొన్నారు అంటే యాభై రూపాయలు అంటండి, అంత కొనేసారు. లేకపోతే కొనరు సమ్మండి. నేను అనుకున్నాను ఏ రెండు వందలు రెండు వందల యాభై ఉంటుందని అనుకున్నాను. కానీ సపోర్ట్ అయ్యి చాలా బాగా ఇచ్చాడు. వాడితే ఎలా ఉంటుందో చూస్తాను అనుకోండి. కానీ ఈ కుండలో మెటీరియల్ లాగా ఇది మన్నకం ఉండదు అని నేను చెప్పేస్తున్నాను. నేను వాడేసాను, దానివల్ల తెలిసిపోయింది నాకు. కానీ పూర్వం ఇయ్యే వాడేవారు. ఇది మంచి ఆరోగ్యం మనకి. ఈ కుండలో నీళ్ళు పోసుకుని మూత పెట్టి ఉంచండి, పొద్దునకి ఐస్ గడ్డలా చల్లగా అయిపోతాయి. అవి మంచి ఆరోగ్యం. తాగుతుంటే కుండ వాసన వచ్చిందనుకోండి వాటరు ఎంత మంచిగా ఉంటుందో తెలుసా మరి. చక్కగా ఈ మట్టి పాత్రల విధానం ఇలా అన్నమాట, వండుకునే విధానం ఇది. చక్కగా దగ్గరుండి మాత్రం వండుకోవాలి. కానీ ఎప్పుడు మట్టి పాత్రకి ఇలాగా సపోర్ట్ ఉండాలి. ఇలాగా సుట్టా కుదురులని అమ్మొచ్చేయండి, తాటాకుతో తయారు చేసినవి సుట్టలాగా సుట్టేసి దాన్ని చక్కగా చూడటానికి చాలా బాగుంటుంది. అది కూడా నేను వీడియోలు పెట్టానండి, ఇంతకుముందు ఎప్పుడో ఉన్నాయో లేవో తెలియదు అనుకోండి వీడియోలు. అలా అప్పుడు మనం పొయ్యి మీద ఉన్న తర్వాత ఈ మట్టి పాత్ర వండేసిన తర్వాత దింపేటప్పుడు నేరుగా నేల మీద పెట్టకూడదు. పెడితే మొట్టు సత్తుగుళ్ళు పోతుంది అనేవారు మా అమ్మగారు. అంటే మొట్టు పోతుంది, మట్టి పాత్ర కదా పోతుందని దేని మీదన్నా సపోర్ట్ మీద పెట్టాలి. ఇప్పుడు ఇలాంటివి లేవు అనుకోండి, దొరుకుతున్నాయి అనుకోండి, ఇది ఎప్పుడయో ఇప్పుడు ఇంకో మోడల్ వచ్చినాయి. ఏదన్నా స్టీల్ పాత్ర గిన్నెలు ఏమన్నా ఉంటాయి కదా, ఏదన్నా గిన్నెలు, ఆ గిన్నె మీద అయినా పెట్టాలి తప్ప కింద పెట్టేయకూడదు. పొయ్యి మీద నుంచి దింపింది. కానీ ఇప్పుడు కూడా ఇలా పెట్టకూడదు. అలా అది చూసారా శబ్దం వచ్చేస్తుంది, పోతుంది. ఇలా నిలబడదండి, మొట్టు రౌండ్గా ఉంటుంది మట్టి పాత్రకి. ఇది కూడా కొంచెం బేటలు వచ్చింది చూసారా, కానీ ఇంకా వండటానికి పనికొస్తుంది. ఇదైతే అసలు వండటానికి పనిచేయదు, మొక్కలు వేసేసి ఏదో చేసేస్తానులేండి. అంటే మట్టి పాత్రలు కొనుక్కున్నప్పుడు ఇట్లాంటివి తయారు చేసి కాల్చి అమ్ముతారు, అవి మాత్రమే కొనుక్కోవాలి. అందులో వండుకుంటే రుచే కాదండి, ఆరోగ్యమే కాదు, మన్నకమే కాదు, డబ్బులు కూడా తక్కువ, రేటు కూడా తక్కువ ఉంటుంది. అక్క యాభై రూపాయలు కొందా రెండు అంటే అర్థమైపోతుంది కదా.
ఇది కూడా అప్పుడు ఎంతో కాదండి, డెబ్బై రూపాయలు అరవై రూపాయలకు తీసుకున్నాను అప్పుడు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇవి కూడా అంతే తక్కువే పడినాయి. కానీ ఇలాంటిది నేను కళాయి కొన్నాను, పేలిపోయింది అంటున్నాను కదా, అది మాత్రం రెండు వందల యాభై అంత తీసుకున్నారు అప్పుడు. ఈ రేట్లు ఎక్కువే ఉంటాయండి దీనికి. ఎక్కువ ఇలా చేస్తారు కదా మరి, ఇలా పట్టుకోవటానికి సపోర్ట్లు కానీ, ఇలా నిలబడటానికి సపోర్ట్లు కానీ. మరి ఇది మన్నకం అనేది ఇది అలా అయింది కదా, ఇది ఎలా ఉంటుందో కూడా చూద్దాం. కొనుక్కున్నప్పుడు మట్టితో చేసి కాల్సినవి మాత్రం కొనుక్కోండి. మనం మట్టి పాత్రలో వండుకుంటే ఆరోగ్యమనే కదా చేసుకుంటున్నాం. అందరూ యూట్యూబ్ చేసి చూపిస్తున్నారు, అది చూసి చేసుకోవాలన్న వాడు ఉంటారు కదా, అలాంటి వారు ఇలాంటివి కొనుక్కోండి, మంచి ఆరోగ్యం. మరి గమ్మున పోయినాయి అనుకోండి, రేటు తక్కువే కదా, మళ్ళీ కొనుక్కోవచ్చు కదా. ఇప్పుడు ఇది మూడు వందల యాభై, ఇలాంటివి మళ్ళీ కొనుక్కోవాలంటే గమ్ముని అందరూ కొనేసుకుంటారులేండి, కొనుక్కోకూడదని కాదు కానీ అసలు చెబుతున్నాను అన్నమాట. అప్పుడు ఇది ఆరోగ్యం అని మాత్రం చెబుతున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.